గురుగారు, జనరల్గా మనం గృహప్రవేశాలు చేసేటప్పుడు ఇల్లు పూర్తి కాకుండా మంచి ముహూర్తాలు ఉన్నాయని చేస్తున్నారు ఇప్పుడు. అలా ఇల్లు పూర్తి కాకుండా మనం గృహప్రవేశం చేసుకోవచ్చా అండి?
గృహప్రవేశం చేయటానికి కొన్ని నియమాలు, పద్ధతులు వాస్తులో ఉన్నాయి. ఎట్లా అంటే అట్లా ఎప్పుడు పడితే అప్పుడు గృహప్రవేశాలు చేయకూడదు. సరే, ముహూర్తాలు ఉంటాయి. ముహూర్తము కాకుండా గృహప్రవేశము చేసేటప్పటికి గృహము ఏ స్థితిలో ఉండాలి, లేదా గృహము ఏ స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే గృహప్రవేశం చేయాలి.
కాక
అది వాస్తులో నియమాలు ఉన్నాయి. ఏదో చాలామంది ఏం చేస్తారంటే, చాలా మంచి ముహూర్తము, ఈ ముహూర్తం పోతే ఇక ఇంత మంచి ముహూర్తం రాదు, కాబట్టి ఇల్లు ఏ దశలో ఉన్నా సరే ముందు గృహప్రవేశం చేసేద్దాము, మిగతా నిర్మాణ క్రమం తర్వాత చేసుకుందామన్న ఆలోచనలో చాలామంది ముందుకెళ్ళిపోతుంటారు. అది కరెక్ట్ కాదు. మన ఇల్లు అంతా కంప్లీట్ అయిపోయిన తరువాత అప్పుడు ఏ మంచి ముహూర్తం వస్తే ఆ మంచి ముహూర్తంలో గృహప్రవేశం చేసుకోవటం ఉత్తమం. గృహప్రవేశం ఎటువంటప్పుడు చేయాలి? ఇంటి లోపల తలుపులన్నీ పెట్టి ఉండాలి, ఫ్లోరింగ్ వరకు మొత్తం అయిపోయి ఉండాలి. కింద తలుపులు పెట్టేసి కింద బండలు పరవకుండా లేకపోతే స్టోన్స్, టైల్స్ ఏవి వేయకుండా గృహప్రవేశం చేయకూడదు. పెద్ద దోషం అది. కొంతమంది ద్వారబంధం పెడతారు, తలుపులు పెట్టరు, గృహప్రవేశం చేసేస్తారు. అది చాలా పెద్ద దోషం. స్లాబ్కు సంబంధించిన పనులు, ఫ్లోరుకు సంబంధించిన పనులు, ద్వారాలకు కిటికీలకు సంబంధించిన పనులు, డ్రైనేజ్ పనులు, రంగులు వేసే పనులు, ఇవన్నీ అయిపోయినప్పుడే గృహప్రవేశం చేయాలి. గృహప్రవేశం చేసిన తర్వాత తలుపు పెట్టుకోవటము పరమదోషం. గృహప్రవేశం చేసిన తర్వాత డ్రైనేజ్ కోసము మన పైప్ లైన్స్ కోసం తవ్వుతూ ఉంటారు, అది చాలా పెద్ద దోషం. గృహప్రవేశం చేసిన తర్వాత కిటికీలు తలుపులు బిగిస్తూ ఉంటారు, అది కూడా పెద్ద దోషమే. ఈ ఎప్పుడు చేయకూడదు ఇట్లా. ఇప్పుడు శంకుస్థాపన అప్పుడు కానీ గృహప్రవేశం అప్పుడు కానీ, శంకుస్థాపన చేశామంటే పని ఆపకుండా చేసేయాలి. గృహప్రవేశం చేయాలనుకుంటే పని మొత్తం అయిపోయిన తర్వాత చేయాలి. గృహప్రవేశ నియమాలు, గృహప్రవేశం అయిన తర్వాత ఏం చేయాలి అదంతా వేరే సబ్జెక్టు. కానీ గృహప్రవేశం చేసేటప్పుడు మాత్రము ఇన్కంప్లీటెడ్ అంటే పూర్తిగా నిర్మాణము కాని ఇంట్లో గృహప్రవేశం ఎప్పుడూ చేయకూడదు. గృహప్రవేశం చేసిన తర్వాత ఏమేం పనులు చేసుకోవచ్చు? వార్డ్రోబ్ పనులు చేసుకోవచ్చు, బెడ్రూమ్స్లో, హాల్లో షెల్ఫ్ల పని చేసుకోవచ్చు, వార్డ్రోబ్స్ చేసుకోవచ్చు. ఇంకా ఏమన్నా ఉంటే డెకరేషన్స్, ఇంటీరియర్ డెకరేషన్ ఇదంతా చేసుకోవచ్చు. వీటికి గృహప్రవేశానికి సంబంధం లేదు.
గృహప్రవేశ చాలా ఇళ్ళు నేను విజిట్స్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు ఎదుర్కొనే కష్టాలు కానివ్వండి, వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు కానివ్వండి, సమస్యలు అనేక రకాలు. సమస్యలు అంటే డబ్బు సమస్య ఒకటే సమస్య కాదు. డబ్బు ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యన ఎన్నో సమస్యలు ఉంటాయి, అనారోగ్య సమస్యలు ఉంటాయి, రకరకాలన్నమాట. సో వాళ్ళు చెప్పిన సమస్యలు ఇవన్నీ విన్నప్పుడు కొందరిని నేను అడిగాను, మీరు గృహప్రవేశం ఎటువంటి స్థితిలో చేశారు, ఇల్లు పూర్తి అయిన తర్వాత చేశారా ఏంటని. అప్పుడు వాళ్ళు చెప్తారు, మేము గృహప్రవేశం చేసిన తర్వాత టైల్స్ వేసుకున్నామండి. ఆ దోషము ఒక 5 ఏళ్ల తర్వాత కష్టాలు అనుభవించిన తర్వాత కానీ వాళ్ళకు అర్థం కాలే. అటువంటప్పుడు చేయవలసిన పరిహారాలు ఏవో ఉంటాయి, చేసుకోవాలా. సో ఈ దోషము వలన నాకు ఈ సమస్య వస్తున్నది అని అర్థం అవ్వటానికే చాలా టైం పడుతుంది. అందుకని సాధ్యమైనంత వరకు దోషాలు లేకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ ముందు తీసుకోవటం అన్ని విధాలా మంచిది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా అసంపూర్ణంగా కట్టినటువంటి ఇంటి లోపలికి, అది రెంటెడ్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా సరే గృహప్రవేశం చేయకూడదు.